అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఈ నెల 13, 14న నిరుద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. జ్ఞానభారతి విద్యాసంస్థల్లో సుమారు 200 సంస్థలు ఉద్యోగ మేళాకు హాజరవుతున్నాయని చెప్పారు. బాగా చదువుకుని ఉద్యోగాల కోసం నిరీక్షిస్తున్న నిరుద్యోగులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
మనం రేపు ఎల్లుండి అంటే 13, 14వ తారీఖు నిరుద్యోగులకు జాబ్ మేళా అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ విషయం మీకు కూడా ఇంతకుముందు కూడా తెలియజేశాం. నేను ప్రతి గ్రామంలో ఎన్నికల సమయంలో చూడడం జరిగింది. ప్రతి ఒక్క నిరుద్యోగి వచ్చి మేము బీకామ్ చదివాం, ఇంజనీరింగ్ చదివాం, ఇట్లా రకరకాలుగా చదివాం, ఉద్యోగాలు లేవు, మేము చాలా ఇబ్బందులు పడ్డాము అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రేపు జరిగే 13, 14వ తారీఖు జరిగే జాబ్ మేళా పెట్టడం జరిగింది. కనీసం అంటే ఒక 200, 205 కంపెనీల దాకా రేపు దీంట్లో పాల్గొంటున్నాయి. ఒక 8,000 మంది దాకా అప్లై చేసుకున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అన్ని కంపెనీలు, రకరకాల కంపెనీలు అంటే ఫార్మాసిటికల్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీస్ కావచ్చు, వేర్ హౌసింగ్ కావచ్చు, ఇట్లా కమర్షియల్గా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పార్టిసిపేట్ అవుతున్నాయి. అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది టెక్నికల్గా నాలెడ్జ్ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏ దానికైతే ఎలిజిబిలిటీ ఉంటో అందరూ కూడా పాల్గొనే ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలనేది నా ఆశ, ఆశయం కూడా.